పూర్వం చెంగాపురం అనే ఒక గ్రామం కలదు. దాని దగ్గరలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక నెమలి ఉండేది. అడవిలోని మిగతా పక్షుల కంటే తను చాలా అందమైనదని గర్వపడేది. తనకున్న అందమైన పించం అందరికీ ఇష్టం అనుకునేది. ఈ ప్రపంచంలోనే తనను మించిన పక్షి లేదు అని ఉప్పొంగిపోయేది. ఆ నెమలి ఉంటున్న ప్రాంతంలోనే ఒక చెట్టు మీద కాకి తన పిల్లలతో కలిసి ఉండేది. కాకి నల్లగా ఉంటుంది, కావు కావుమంటూ అరుస్తుంది. అందుకే నెమలికి అదంటే నచ్చేది కాదు. దాన్ని చూసినప్పుడల్లా అసహ్యించుకునేది, సూటిపోటి మాటలు అనేది.
నువ్వు నల్లగా చాలా అసహ్యంగా ఉన్నావు. నోరు విప్పితే కన్న కఠోరంగా ఉంటుంది. గూట్లో ఉన్న నీ పిల్లలు అరిచే అరుపులకి నాకు సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. ఇలాగే ఇబ్బంది పెడితే నిన్ను నీ పిల్లల్ని ఇక్కడి నుంచి గెంటేస్తా.
అని కాకిని గట్టిగా బెదిరించింది నెమలి. తనకంటే నెమలి చాలా పెద్దది. దాన్ని ఎదిరించే శక్తి లేని కాకి ఏదో ఒకరోజు దేవుడే దానికి బుద్ధి చెప్తాడు అనుకునేది. నెమలి ఎంత తిట్టినా తన పని తాను చూసుకునేది. ఇదిలా ఉండగా అదే గ్రామంలో వీరయ్య అనే వేటగాడు ఉండేవాడు. అతనికి తన కొడుకు చంద్రం అంటే వల్లమాలిన ప్రేమ. తన పుట్టినరోజు కానుకగా అందమైన నెమలీకల టోపీ కావాలని ఆ పిల్లాడు అడిగాడు. కొడుకు కోరిక తీర్చడం కోసం వీరయ్య అడవికి బయలుదేరాడు. అడవికి వెళ్ళిన వీరయ్యకు చాలాసేపు వెతికాక పొదల్లో నెమలి కనిపించింది. వీరయ్య నెమలిని పట్టుకునేందుకు వెళ్ళడం చెట్టు మీద ఉన్న కాకి గమనించింది. నెమలికి ప్రమాదం జరగబోతుందని అర్థమైన కాకి మౌనంగానే ఉంది. పొద దగ్గరకు వచ్చిన వేటగాడు గాఢ నిద్రలో ఉన్న నెమలిని చటుక్కున పట్టుకున్నాడు. వెంటనే నెమలి తాను వేటగాడి చేతికి చిక్కినట్లు అర్థం చేసుకుని అరవటం మొదలుపెట్టింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. వేటగాడు తన వెంట తెచ్చిన త్రాళ్లతో నెమలి కాళ్ళను గట్టిగా కట్టాడు. అప్పటికే దాహంగా ఉన్న వేటగాడికి పక్కనే కోనేరు కనిపించడంతో నెమలిని పొద దగ్గరే ఉంచి నీళ్ల కోసం వెళ్ళాడు. అక్కడే ఉండి మౌనంగా చూస్తున్న కాకిని చూసి నెమలి
నన్ను పట్టుకునేందుకు వేటగాడు వస్తుండడం నువ్వు గమనించే ఉంటావు. నువ్వు కాస్త గట్టిగా అరిస్తే నేను నిద్రలేచి ఈ ప్రమాదం నుంచి తప్పించుకునేదాన్ని కదా.
అని అంది. అందుకు సమాధానంగా కాకి
అయ్యో మిత్రమా, వేటగాడు రావడం నేను చూశాను. వెంటనే గట్టిగా అరచి నిన్ను నిద్రలేపుదామనుకున్నాను. కానీ నేను నోరు తెరిస్తే కర్ణ కఠోరంగా ఉంటుందని నువ్వే అన్నావుగా. నా అరుపు వినడం నీకు ఇష్టం లేదని నువ్వే చెప్పావు కదా. అందుకే చూస్తూ నోరు తెరవకుండా మౌనంగా ఉండిపోయా.
అని చెప్పింది. ఆ మాటలతో నెమలికి జ్ఞానోదయం అయ్యింది. ఒకరి లోపాలను ఎత్తి చూపించి అవమానపరిస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అనుభవంలోకి వచ్చింది. కాకిని నొప్పించినందుకు తన ప్రాణాలకు ముప్పు వచ్చిందని అర్థమై ఎంతగానో బాధపడింది నెమలి.